సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్కారం, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గౌరిగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో వృశ్చిక రాశి వారికి twenty twenty six January first to thirty first ఎలా ఉంటుంది?
ట్వంటీ ట్వంటీ సిక్స్త్ ఈ సంవత్సరానికి ఒక విశిష్టత ఉంది. ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఉంటుంది, ఫైరీ నేచర్ ఎక్కువ ఉంటుంది.
సన్ రూలింగ్ ప్లానెట్ అంటున్నారు కదండి సంవత్సరానికి అంతా.
అవునవునవును, అది ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్కటి ఉంటుంది. ఏమవుతుందంటేనండి, మనలో ఉత్సాహం కొంతవరకు ఉంటే బాగుంటుంది. అంటే ఎవరైతే బాగా వీక్గా ఉన్నారో, డల్గా ఉన్నారో ఆపర్చునిటీస్లో వీళ్ళకి హై లెవెల్ ఎనర్జీ వచ్చేసి చక్కగా ముందుకెళ్ళిపోయి కొత్త జాబు, కొత్త ప్రాజెక్టు, కొత్త ఆపర్చునిటీస్ అన్ని చూసుకుంటారు. Very plus point. Already high level energy ఉన్నవాళ్ళు వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ అయ్యి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది. ఈ మంత్ కూడా చాలా విశిష్టత ఉంది. చాలా మందికి ఏమంటారంటే మకర రాశిలోకి సూర్యుడు ఎంటర్ అయిన వెంటనే సంక్రాంతి పండుగ సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ ఈసారి సూర్యుడితో పాటు ఇంకా మూడు గ్రహాలు కూడా అదే టైంకి వెళ్తున్నాయండి. ఇది చాలా మందికి ఐడియా ఉండదు, ఓన్లీ ప్రొఫెషనల్స్కి ఐడియా ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి lot of ups and downs ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఒక ఖచ్చితంగా చేంజెస్ అయితే ఉంటుంది.
జనరల్గా అయితే ఎన్ని మారుతూ ఉంటాయి? ఈసారి మూడు మారుతుంది.
జనరల్గా ఏమవుతుందంటే ఒక మంత్లో ఒకటి రెండు మారుతూ ఉంటాయి గ్రహాలు, కానీ అవి గ్యాప్ ఉంటుంది, five six days, second week, third week, fourth week అలా. కానీ అదే డేట్ ఆల్మోస్ట్ అదే డేట్ పదమూడు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు సంక్రాంతి, పదమూడో గ్రహం మారుతుంది, పద్నాలుగు ఒకటి, పదహారు పదిహేడు గ్రహాలు మారుతూ ఉన్నాయి. సో అంటే మనం ఆ సంక్రాంతి సెలబ్రేట్ చేసుకునే టైంలోనే గ్రహాలు మారుతూ ఉన్నాయి అన్నమాట. కానీ ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక నూతనమైన ఉత్సాహం ఉంటుంది, చాలా డైనమిక్గా ఎనర్జెటిక్గా ఉంటుంది, ఖచ్చితంగా అయితే ఉంటుందండి. లాట్ ఆఫ్ చేంజెస్ ఉంటుంది ప్రతి ఇండివిజువల్ లైఫ్లో. సో అందులో భాగంగా పన్నెండు రాసులు చూసుకుంటే దాదాపు ఒక మూడు నాలుగు రాసులు తప్పగా మిగతా రాసులన్నీ చాలా బాగున్నాయండి. సో అవి అంటే మనం ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. సో ఈ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో పెద్ద పెద్ద జనవరి మంత్లో పెద్ద పెద్ద పండుగలు అనేవి ఉన్నాయండి.
జనవరి మంత్లో.
ఫస్ట్ మనకి అందరికీ తెలిసిందే సంక్రాంతి పండుగ, మూడు రోజుల ఉత్సవం అనుకోవాలి. ఇంకొకటి ఇరవై మూడో తారీఖు వసంత పంచమి ఉందండి. వసంత పంచమి అనగానే మనకి అక్షరాభ్యాసం ఎక్కువ చేస్తూ ఉంటారు బాసర్లో కానివ్వండి, ఇంకా లోకల్గా ఉన్న టెంపుల్స్లో కానీ, <clears throat> దూరంగా ఎవరు ఉన్నట్టే ఆ టైంలో దగ్గరగా ఉన్న గుళ్ళలోకి వెళ్ళిపోయేసి అక్షరాభ్యాసం చేసుకుంటారు. ఎవరైనా థర్డ్ ఇయర్ నిండిపోయి అక్షరాభ్యాసం రెడీగా ఉంటే ఇది డేట్ గుర్తుపెట్టుకుంటే వాళ్ళకి చాలా మంచిది, ఇప్పటి నుంచి ప్రికాషన్ చేసుకుంటే. సో ఇలా గొప్ప విశిష్టత కలిగి అటు ఆస్ట్రాలజికల్గా, ఇటు ఆధ్యాత్మికంగా, ఇటు మనం ఏమంటారు పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో పన్నెండు రాసుల వరకు ఎలా ఉందో చూద్దాం.
సో వృశ్చిక రాశి వారికి twenty twenty six January first to thirty first ఎలా ఉంటుంది?
ఈ రాశి వాళ్ళు రాకింగ్ అండి. ఏంటో అన్ని రాశులు ఈ మధ్య తెగ రాకింగ్ అవుతున్నాయి, ఇందులో వీళ్ళు కూడా మేము తగ్గమన్నట్లున్నారు.
ఎస్,
ఫస్ట్ ఈ రాశి వాళ్ళకి మనం కంగ్రాచులేషన్స్ చెప్పాలి. ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ అర్ధాశ్రమ శనితో ఇబ్బంది పడ్డారు. అంటే నేను త్రీ ఇయర్స్ మీద చేస్తున్నాను కదండి, హోల్ లైఫ్ జర్నీ క్లయింట్స్ మీట్ అయ్యి ఒకనొక టైంలో ఎక్కువ ఈ ఈ రాశి నుంచే వచ్చాయి నాకు కాల్స్, వృశ్చిక రాశి నుంచి.
మరే వృశ్చికం.
లాస్ట్ ఇయర్ చాలా తగ్గిపోయింది, అంటే వాళ్ళు బాగున్నారని అర్థం.
బాగుండాలి. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం ఇబ్బంది పడుతున్నారు, అప్స్ అండ్ డౌన్స్ ఉంది, స్ట్రగుల్స్ అవుతూ ఉన్నారు. అది మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి. బట్ జూన్ తర్వాత మే తర్వాత వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉండే రాసులు ఈ ఈ రాశి వాళ్ళు ఒకటి.
ఓకే, అప్పటి వరకు పడండి అంటారు.
ఈ త్రీ ఫోర్ మంత్స్ కొంచెం, ఈ త్రీ ఫోర్ మంత్స్లో టూ మంత్స్ బాగానే ఉంది. ఇప్పుడు మనం చెప్పుకునే జనవరి మంత్ కూడా బాగుంది, ఫిబ్రవరి ఫిఫ్టీన్ బాగుంటుంది. మధ్యలో ఒక టూ మంత్స్ కొంచెం స్లోగా ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళకి పట్టుకుంటాం కష్టం వీళ్ళది. అందుకని ఫ్రెండ్స్ ఈ రాశి వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండి వీళ్ళతో గొడవ పడకండి, ఎందుకంటే వాళ్ళకి రాజాయోగం రాబోతుంది కాబట్టి.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
నెక్స్ట్ చూసుకుంటే మనం ఈ పర్టికులర్గా జనవరి మంత్ చూసుకుందాం. జనవరి మంత్ కూడాను వీళ్ళకి విశాఖ ఫస్ట్ నక్షత్రాలు చూస్తే విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా ఇందులో ఉంటారు. పేరు బలం చాలా పాపులర్ పేర్లు ఇందులో ఉంటాయండి. తో, నాని, నూనె, యా, ఈ, యు అన్న పేర్లు అంతా. నాగయ్య, నాగరాజు, నాగమ్మ, నీత, చాలా మంది ఉంటారు ఇందులో. ఫోర్లో రెగ్యులర్గా చూసుకున్న నాకున్న క్లయింట్స్లో వీళ్ళకి సంక్రాంతి తర్వాత గ్రహాలు మారుతూ ఉండటంతో ఫస్ట్ ఎలా ఉంటుంది, తర్వాత ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ఏమవుతుందంటే ధనానికి సంబంధించిన మ్యాటర్స్లో చాలా ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ ధనం ఖర్చు కూడా పెట్టుకుంటారు, కానీ ధనం వస్తూ ఉంటుంది, అనుకున్న ధనం వస్తుంది. అంటే టోటల్గా ఫస్ట్ ఫిఫ్టీ
పోయేది పోతుంది, వచ్చేది వస్తుంది.
ధనము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోతుంది,
అదేలేండి, కొద్దిగా వెళ్ళిపోయి ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది అనమాట.
Okay, super.
But ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళేంటో మరి ఈ రాశి వాళ్ళు ఎక్కువగా ప్రాపర్టీస్ గురించి, ధనం గురించి, బంగారం గురించి, వాటి గురించి ఎందుకు తెగ ఆలోచిస్తున్నారు అనుకుంటా. అదే చూపిస్తుంది ఇక్కడ. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో, ధనం విషయంలో, ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కుటుంబానికి హై ప్రయారిటీ ఇస్తూ ఉంటారు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్. ఇందులో ఒక్క ధనం మాత్రం కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంది కానీ బట్ ఓవరాల్గా బాగుంది, మిగతా అన్ని గ్రహాలు సపోర్ట్ ఇస్తూ ఉన్నాయి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పండగ తర్వాత చూసుకుంటే వీళ్ళకున్న నాలుగు గ్రహాలు అన్ని గ్రహం బాగా సపోర్ట్ ఇస్తుందండి. ఎలా ఎగర్ ధనం ప్రకారంగా సూర్యుడి వల్ల ధనం వస్తుంది, కుజుని వల్ల ధనలాభం చూపిస్తుంది, బుధుని వల్ల శత్రువులు ఉంటారు కానీ ఆటంకాలు పెట్టాలని ట్రై చేస్తూ ఉంటారు, కానీ వీళ్ళు ఏదో విధంగా చక్కగా ఇంటెలిజెన్స్తో వాటిని అధిగమించి ముందుకెళ్ళిపోతారు. శుక్రుని వల్ల prosperity, growth, all round prosperity ఉంటుంది. అండ్ ఓవరాల్గా చూసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళకి బాగుందని మనం చెప్పుకోవచ్చు.
రైట్,
ట్వంటీ ట్వంటీ సిక్స్ వీళ్ళకి బాగుంటుందండి. అందులో ఈ మంత్ ఇది శుభ సూచకం, వీళ్ళకి ఎలా ఉంటుంది ఈ హోల్ ఇయర్ అనేది ఇది మనకి శుభ సూచకం ఇక్కడ తెలిసిపోతుంది. ఫస్ట్ చూసుకుంటే ఏమవుతుందంటేనండి ఫిఫ్టీన్ డేస్ ఈ రాశి వాళ్ళకి ఏదైనా కనుక బిజినెస్ కానీ లేదంటే వ్యవసాయం కానీ రిజల్ట్ అనుకున్నంత ఎక్కువగా ఉండదు ఉండదు అలానే లాస్ అని మనం ఏం చెప్పము.
ఉండదు
అయితే వీళ్ళని ఇన్నోసెంట్గా చేసి వేరే వాళ్ళు బాగుపడడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఓకే, హీనత్వం దుష్ట సంసర్గో, వీళ్ళు ఏదో మంచిగా పలకరిస్తే వాళ్ళని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళ ద్వారా వీళ్ళు లాభపడాలని చూసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. అదొక రకం చీటింగ్ అనుకోవచ్చు. కొంతమంది పోనీలే నా వల్ల బాగుపడ్డాలని వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు. జ్ఞానం కొన్ని రాసులు వాళ్ళు పట్టించుకోరు. ధనుసు రాశి, మీనరాశి, కర్కాటక రాశి, ఓ నా వల్ల అతను బాగుపడ్డా పోనీలే బాగున్నాడు అనుకుంటారు. కొన్ని రాసుల వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు బాధపడుతూ ఉంటారు, మదన పడుతూ ఉంటారు అనమాట, నాకెందుకు ఆలోచన రాలేదు అని చెప్పేసి.
మదన పడుతూ ఉంటారు.
సో నెక్స్ట్ సూర్యుడు వీళ్ళకి అద్భుతాన్ని తీసుకొస్తున్నాడు అండి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆల్మోస్ట్ ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ సూర్యుడు ఇదే పొజిషన్కి వస్తారు. Best condition ఎలా, ఏ విధంగా అంటే నిత్య సంతోషం, పుత్రలాభ, ఇష్టసిద్ధి అని చెప్తూ ఉంటారు. పుత్రులతో చక్కగా ఉంటారు, నిత్యం సంతోషంగా ఉంటారు, ధనలాభం కలుగుతూ ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగుంటుంది. మంచి టైంలోకి వీళ్ళు ఎంటర్ అయ్యారు. సేమ్ కుజుడు కూడానండి, ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ సదా దుర్జన సంపర్క, బ్యాడ్ కంపెనీ, బ్యాడ్ పీపుల్ వీళ్ళ చుట్టూ చేరుతూ ఉంటారు. వీళ్ళని ఏ విధంగా చీట్ చేయాలని ప్లాన్లు చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు మంచి ప్లాన్లు చేస్తుంటే సర్వకార్య వినాశనం. వీళ్ళు పాపం ఏదో తన మానాన్ని పని చేసుకుంటూ పోతుంది, పక్కన వాళ్ళు వచ్చేసి అది ఎందుకు ఇది ఎందుకు అని క్రాస్ ప్లానింగ్లు పెట్టి వీళ్ళని డిస్టర్బ్ చేసేస్తారు.
ఓకే.
పండగ తర్వాత అగైన్ చాలా బాగుంటుంది, అన్ని విధాల గ్రోత్ ఉంటుంది. ఏ విధంగా వస్త్రలాభం, ధనప్రాప్తి, ఇష్టసిద్ధి, సుఖావహ, అనుకున్న పనులు చేసుకుంటారు, ఆరోగ్యంగా ఉంటారు, విత్తలాభం ఉంటుంది. మెయిన్ శత్రువుల ద్వారా లాభం వస్తుంది, సక్సెస్ ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది, ప్రోగ్రెస్ ఉంటుంది.
అబ్బబ్బ.
చాలా బాగుంది. సో రెండు గ్రహాలు చాలా బాగున్నాయి. అందులో శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ ప్లేస్లో ఉండటంతో ఏమని చెప్తారంటే యత్న కార్యలాభ, ఏదైనా కనుక కార్యక్రమం చేస్తూ ఉంటే చక్కగా ఇల్లు సక్సెస్ చేస్తారు. ఎలా? ఇన్ కేస్ లేడీస్ అయితే జెంట్స్ ద్వారా, జెంట్స్ అయితే లేడీస్ ద్వారా, అప్పటిదాకా ఏదైనా కనుక ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అన్ని పోయి వాళ్ళ ద్వారా లాభం వస్తుంది. తర్వాత మూడో స్థానంలో వీళ్ళకి అగైన్ శుక్రుడు ఉండటం ఏం చెప్తారంటే మనకి వీళ్ళ మాట అంటే చాలా గౌరవం ఉంటుంది. తర్వాత వీళ్ళ మాటకి విలువ పెరుగుతూ ఉంటుంది. అయితే ఒక్క విషయం జాగ్రత్తగా ఉండాలి, వ్యాపారము లేదా ప్రొఫెషన్ మ్యాటర్స్లో స్లోగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అనుకున్నంత దూకుడు దూకుడుగా వెళ్లకుండా. ఎందుకంటే శుక్రుడు కొంచెం luxury, comfort, smoothness, sensitive, feminine నేచర్తో ఉంటారు అనమాట. వాళ్ళకి మూడో ప్లేస్కి వెళ్ళిపోతే దూకుడు దూకుడుగా వెళ్ళే ఒక స్వభావం ఉండదు, ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఒకటి కొంచెం మనం స్లోగా ఉందని చెప్పుకోవచ్చు. బట్ ఓవరాల్గా లవ్, ప్లేజర్ ఇట్లాంటి వేషాలు చాలా బాగుంటారు.
సో వృశ్చిక రాశి వారికి ఓవరాల్ గా బాగుంది. మరి నక్షత్రాల ప్రకారం?
విశాఖ అనురాధ జ్యేష్ఠ నక్షత్రం అండి. మూడు నక్షత్రం వాళ్ళకి ఎవరైతే విశాఖ అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం కలుగుతుంది.
సూపర్.
మూడు ఉన్నాయి. ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు నక్షత్రం వాళ్ళకి అన్నాదమ్ముల వల్ల కానివ్వండి, ఆస్తుల వల్ల కానివ్వండి, గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే వీళ్ళ యొక్క టాలెంట్ని సరిగా కరెక్ట్గా బయటకు చెప్పుకునే విషయంలో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అది తప్పక మిగతా అన్ని విషయాలు చాలా బాగుంది. అగైన్ బంధించబడినట్లు ఉంటారు. కొన్ని విషయాలు చాలా టూ మచ్ ఆలోచిస్తూ ఉంటారు, ఎలా వెళ్తే బాగుంటుంది ఏంటి అనేది. ఈ రాశి వాళ్ళు ఇన్ కేస్ లేడీస్ అయితే జెంట్స్తో చాలా క్లవర్గా బిహేవ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉండాలి. ఇన్ కేసు జెంట్స్ అయితే లేడీస్తో చాలా ఏమంటారు మిస్అండర్స్టాండింగ్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే వాళ్ళ ద్వారా వీళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మాట పట్టింపులు కానివ్వండి, అందుకని కొంచెం కేర్ఫుల్గా వెళ్తే చాలా బాగుంటుంది. సో ఉన్న నక్షత్రాలు అన్నింటిలో కల్లా ఇది బెస్ట్గా ఉన్న నక్షత్రం ఏదైనా చెప్పుకుంటే అనురాధ వాళ్ళు చాలా బాగున్నారు.
ఓకే.
కొంచెం కేర్ఫుల్గా ఉండవలసిన వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం విశాఖ నక్షత్రం వాళ్ళకు ఉంది.
సో మరి ఎలాంటి రెమెడీస్ పాటించాలండి మీరు?
వీళ్ళు రెమెడీస్ అండ్ గురువుకి సంబంధించిన రెమెడీస్ ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. First four three four months గురువు వీళ్ళకి అనుకూ అనుకూలంగా లేరు. ఎక్కువగా వీళ్ళు శనగలను దానం చేయటం, గురు చరిత్రను చదువుకోవటం, ఆశ్రమాలు వెంబడి తిరగటం, యోగా మెడిటేషన్ చేయటం, యాన్షియంట్ స్క్రిప్చర్స్ని చదవటం, గురువుల్ని ఏమంటారు వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవటం, ఇంటి బ్రాహ్మణుని పురోహితుల్ని గౌరవించడం లాంటివి చేయాలి.
రైట్.
వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని పనిచేస్తే చాలా కలిసి వస్తుంది. వీటన్నిటికంటే ఇంకా ముందు వీళ్ళకి ధన ప్రవాహం చాలా ఎక్కువగా ఫ్లో చూపిస్తుంది. కానీ కొంతమంది మాకు అంత అనుకూలంగా ధనం రావటం లేదండి, బ్లాకేజెస్ ఎక్స్పెక్ట్ చేసుకుంటే ఈ టైంలో వీళ్ళకి స్వర్ణలక్ష్మి విశేష హోమం కానివ్వండి, లేదంటే కుబేర పాశుపత అభిషేకం ఇంట్లో చేయించుకుంటే చాలా మంచిదండి. చాలామంది అడుగుతూ ఉంటారు టెంపుల్లో చేయించుకున్నామంటే అక్కడక్కడ వెళ్తున్నామని. క్షేత్ర దర్శనానికి ఉండే విశిష్ట క్షేత్ర దర్శనానికి ఉంటుందండి. బట్ ఈ వేద ఘోష, ఈ మంత్రఘోష ఇంట్లో చేస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. నేను ఎప్పుడు ఇంట్లో చేయించుకోమని సజెషన్ ఇస్తూ ఉంటానండి. అందులో కొనను మీ ఊళ్ళో మీ ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే మీ వాళ్ళకి కొన్ని జనరేషన్స్ నుంచి రిలేషన్ ఉంటుంది మీకు వాళ్ళకి.
అదే
అందుకని I always suggest the best local available పండితులు ఉంటారు కదండి, ఇంట్లో చేయించుకుంటూ ఉంటే చాలా చక్కగా ఉంటుంది. కుటుంబం అంతా కలిసి చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇవి కాకుండా ఈ రాశి వాళ్ళకి ప్రొఫెషనల్ చాలామంది ఇబ్బందులు ఉండుంటే మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.